కూడా ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వంగవీటి రాధాకృష్ణ గారికి అలాగే అలాగే అరుణ్ బాబు గారికి జనసేన జిరాజి గారికి బిజెపి రామకృష్ణ గారికి వేదికపైన ప్రజలందరికీ వేదికపైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం ఈ కార్యక్రమాన్ని పెడతామని చెప్పి పెద్దలందరూ వచ్చినప్పుడు వాళ్ళ క్రితం వచ్చారు రాధా పిలుస్తాము ముఖ్య అతిథిగా అని చెప్పి ఆ రోజు చెప్పారు అయ్యా చదవండి మంచిది మంచి వ్యక్తి అయితే ఒకటే ఒక మనవి దయచేసి ఆయన్ని ఒక కులానికి మాత్రం పరిమితం చేయొద్దు అని అరసుకోలేదు కులానికి పరిమితం కాకూడదు అనేది నా భావన ఆయన ఉన్న రోజులు కూడా కులానికే పరిమితం కాలేదు అందరికీ ఎందుకంటే అందరికీ అందరికీ ఆయన చేసిన ఆయన ఉన్న సమయంలో ఏదో తెలుగు అయితే ఉన్నారు కానీ ఏదో కుల రాజకీయాలు ఇంకో రాజకీయాలు చేసిన వ్యక్తి కాదు అటువంటిది ఈరోజు రాధాకృష్ణ రాధా మన ఈరోజు మనం రావటం మనందరితో ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం అనేది ఆనందించాల్సిన విషయం అయితే ఆయన పోటీ చేయకుండా కూడా మామూలుగా అయితే ఎక్కడ అడిగినా కానీ టికెట్ ఇస్తారు తప్పకుండా పోటీ చేయాలి కానీ లేదు నేను రాజకీయాల్లో యాక్టివ్గానే ఉంటాను కానీ పోటీ పోటీ కంటే కూడా పది మందికి పది మందికి సాయం చేసే విధంగా యాక్టివ్గా ఉంటారని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు ముందుకు రావడం జరిగింది అటువంటి వ్యక్తి కూడా ఈ రోజు వచ్చి మనకి సంఘీభావం తెలుపుతూ మన ఉత్సాహపరచడానికి వచ్చారంటే ఆయన మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను ఇంకొక వారం రోజుల కంటే తక్కువ వచ్చే వారానికి ఈ సమయానికి మొత్తం ఎలక్షన్ అంతా అయిపోయి మనందరం కూడా పెట్టేవాళ్ళం సర్దుకొని అటు తిరుగుతూ ఉంటాం మంచి హాల్డేకి గీల్డైకి వెళ్తూ ఉంటాం అయితే అయితే ఈ ఐదు రోజులు నాలుగు రోజులు మాత్రం దయచేసి అందరం కూడా కష్టపడి పనిచేద్దాం కేవలం తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు నాయకుల దగ్గరకో కార్యకర్తల దగ్గరికో లేకపోతే ఆ ఓటర్ దగ్గరికి వెళ్ళమే కాకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా ఇదే కార్యక్రమం చేయండి ఈ నాలుగు రోజులు కూడా దయచేసి ప్రతి ఒక్కరిని కూడా అడగండి ప్రతి ఒక్కరిని కూడా అడగండి అయ్యా ఈసారి ఓటే తెలుగుదేశం పార్టీ కూటమికి ఎన్డీఏ కూటమికి ఓటేయండి తప్పకుండా తప్పకుండా మన పిల్లలు చదువుకుంటున్నారు బాగా అద్భుతంగా చదువుకుంటున్నారు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ గెలిస్తే పరిశ్రమలు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి అలాగే ఈసారి కూటమిని బలపరుచండి తప్పకుండా మహిళలకి ఏదైతే వాగ్దానం చేశామో మూడు గ్యాస్ సిలిండర్లు అనేది ఉచిత బస్ సర్వీస్ అనేది మధ్య దేవు దాటి వాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అనేది తప్పకుండా కూటమి గెలిచిన తర్వాత చేసి చూపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానం చేయాలి అలాగే అలాగే ఏదైతే సాగునీటి సమస్య ఇదంతా కూడా కొద్దిగా వ్యవసాయం సంబంధించిన వాళ్ళే టౌన్లో కూడా ఉంటారు అలా గ్రామానికి కూడా వెళ్తారు వారందరికీ కూడా చెప్పండి అయ్యా మన రాష్ట్రంలో రాష్ట్రం అంతా కూడా ఆధారపడింది వ్యవసాయం పైన ఆ వ్యవసాయం పైన ఆధారపడిన రాష్ట్రంలో ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలంటే పొలం ముందుకు వెళ్ళాలన్నా ఏ ప్రాజెక్టు ముందుకు వెళ్ళా కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే వెళ్తూ అవుతుంది అని చెప్పి దయచేసి చెప్పండి అలాగే అమరావతి ఏదైతే రాజధాని రాష్ట్రంగా మిగిలిపోయిందో ఆ రాజధాని రాష్ట్రంలో అమరావతి ముందుకు పోవాలి అంటే కోట మీకు గెలిస్తేనే అవుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి తెలియజేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన జనసేన కార్యకర్తలకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మీ ఏదైతే మీ త్యాగం చేశారో ఏదైతే మీరు ఈరోజు మాటలు కలిసి నడుస్తూ ఉన్నారో మీరు కలిసి నడుస్తూ నడు నడవడం వల్లే తెలుగుదేశానికి చాలా బలం వచ్చింది తప్పకుండా మీ అందరినీ కూడా మీ అందరినీ కూడా తప్పకుండా నాయకులు అందరూ నాయకులు నాయకులందరినీ కూడా గుర్తు పెట్టుకుంటాం తప్పకుండా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ అరవింద్ బాబు వెళ్తారు ఆయన ఈసారి మంచి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఎప్పుడు మంచి డాక్టరు అందుబాటులో ఉండే మంచి ఏమన్నా ట్రీట్మెంట్ అనేది సగం పెద్ద పావు తీసుకొని ట్రీట్మెంట్ చేసి పంపించే వ్యక్తి కాబట్టి ఆయన మీ అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాం అలాగే మేము కూడా ఎంపీ క్యాండిడేట్ గా ఉంచుంటా ఉన్నా ఇక్కడ మమ్మల్ని కూడా మంచి మనసు ఆశీర్వదించండి మిగతా వాళ్ళలాగా ఏదో బలవంతం చేస్తే ఇక్కడికి వచ్చిన వాడిని పోటీ చేయడానికి నేను ఇక్కడే పోటీ చేయాలి నర్సా ఇక్కడే పోటీ చేయాలి ఇక్కడ సమస్యలు తెలుసు ఇక్కడ ప్రాజెక్టులు ఏదైతే మనం తీసుకొచ్చామో వాటిని పూర్తి చేయాలనే సంకల్పంతో ఈరోజు నస్వాపేటలో పోటీ చేయాలని నిర్చయించిన పోటీ చేస్తా ఉన్నాము కాబట్టి కాబట్టి మమ్మల్ని కూడా మంచి మనసుతో ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ప్రసారించిన ప్రతి ఒక్కరికి కూడా పేరుపై నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చెప్తుంటూ చెప్పుకుంటా ఉన్నాను